ఊరంతా చదువుకునే వాళ్లే, ఉద్యోగం మాత్రం ఇవ్వడానికి ఒక్కడుండడు. ఛీ, ఇంతకన్నా పొలం పనులు చేసుకోవటం ఎంత సుఖమో అసలు. అయినా ఈ బళ్ళు గిళ్ళు అన్నీ మూసి అవతల పాడేసేసి అందరం గోచి కట్టుకొని పొలం పనుల్లోకి దిగితే ఈ ఉద్యోగాల బాధే ఉండదు. అయినా ఉద్యోగాలు లేకుండా ఎందుకు ఈ స్కూళ్ళు పెట్టడం, ఈ డిగ్రీలు ఇవ్వడం? ప్రతి పనికి మాలిన వాడికి ఒక డిగ్రీ ఉంటుంది. చిచి, ఏం బతుకులో ఏమో ఇవి. చాలా విసుక్కుంటూ లోపలికి వచ్చి తన చేతిలో ఉన్న ఫైల్ పేపర్స్ అన్నీ ఇసిరేసి వచ్చి నేల మీద కూర్చొని, వచ్చింతసేపు అయింది, ఏదన్నా నా మొహానికి వేసేది ఉందా లేదా? ఆకలేసి చస్తుంది, బయట అంతే ఇంట్లో అంతే, ఒకళ్ళు కూడా విలువ ఇవ్వరు, ఏమీ ఉండదు. ఎదవ బతుకైపోయింది, ఎదవ బతుకు, చిచి. చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు కార్తీక్. తను అలా గట్టిగట్టిగా అరుస్తూ ఉండగానే భార్య రమ్య వెళ్ళి లోపల నుంచి ఒక చిన్న పళ్ళెంలో కొంచెం అన్నము, 4 వంకాయ ముక్కలు ఉన్న ఒక చిన్న కూర వేసుకొచ్చుకొని ఆ ప్లేట్ తన ముందు పెట్టింది. అంతే, ఆ ప్లేట్ చూస్తే ఎక్కడ లేని చిరాకు వచ్చింది కార్తీక్కి. ఏంటిది, నేనేమైనా అడుక్కు తినేవాడిని అనుకుంటున్నావా ఏంటి? ఏదో ఒకటి వాడి మొహాన పడేస్తే సరిపోయిద్ది అనుకోవటానికి. ఏ ఇంట్లో ఉండి ఏం చేసేస్తున్నావు? పని పట్ట ఏమన్నా చేస్తేనే కదా, ఒక చదువు లేదు పని లేదు. అయినా నిన్ను కాదులే, మా అమ్మ నాన్న అనాలి నిన్ను నాకు తగలబెట్టినందుకు. చిచి, ఎట్లా ఎలాంటి బతుకైపోయిందో నాది. ఒక ఉద్యోగము రాదు, ఒక తిండి ఉండదు, సుఖము లేదు, శాంతి లేదు. ఇలాంటి బతుకు బతికే కన్నా ఇందులో పడి చస్తే ఏ గొడవ ఉండదు. ఛీ, కసురుకున్నాడు కార్తీక్. రమ్యకి చాలా బాధేసేసింది. ఏంటి కార్తీక్, ఏం మాట్లాడుతున్నా? ఏంటి ఇంట్లో ఉండి ఖాళీగా ఉండి ఏం చెయ్యలేదా? అసలు అంత దబాయించి ఎలా అడుగుతున్నావు కార్తీక్? నువ్వేమన్నా బియ్యం తీసుకొచ్చి ఇంట్లో పోసావా ఏంటి? నీకు తెలుస్తుందా, 4 రోజుల నుంచి మనం ఒక్క మెతుకు ముట్టుకోలేదు, ఈ అన్నం ఎక్కడి నుంచి వచ్చింది అని ఒక్క మాట అడిగేవా? గట్టిగా అరిసింది రమ్య. ఏంటి నోరు లెగుస్తుంది, ఎక్కడి నుంచి వచ్చేదేంటి? ఏ ఇంట్లో మనిషి తేలేకపోతే 4 రోజులు ఇంటి పక్కన వాళ్ళని అడిగి ఏం తెచ్చిపెట్టలేవా? ఏ ఇల్లాలివి కాదా ఏంటి? ఇలా నేనా నిన్ను పెంచారు మీ అమ్మ నాన్న? చూడు కార్తీక్, మర్యాదగా మాట్లాడు. మా అమ్మ నాన్న గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? ఒక ఉద్యోగం చేయడం చేతగాని వాడివని నేను నిన్ను అన్నాను అనుకో, ఎంతసేపు పట్టద్ది నిన్ను ఒక మాట అనడానికి? కోపంగా అడిగింది రమ్య. ఎంత మాట అన్నా, ఉద్యోగం చేతగాని మగోడ్నా? అయితే నా దగ్గర ఎందుకు ఉండు పడడం? పో, అయితే మీ ఇంటికి వెళ్ళి మహారాణి వైభోగాలు అనుభవించు, అంతేకాని నా దగ్గర కానీ ఎక్కువ తక్కువ మాట్లాడేవనుకో చెయ్యెత్తబోయాడు కార్తీక్. ఆగు కార్తీక్, నీకు తిండి పెట్టే యోగ్యతే లేదు నాకు, నన్ను కొట్టే రైట్ నీకెక్కడుంది? మా అమ్మ నాన్న నిన్ను జాగ్రత్తగా చూసుకోమని నీ చేతిలో పెట్టారే కానీ నన్ను తిట్టడానికి కొట్టడానికి నీకు రైట్ లేదు. దగ్గర పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడు మాట్లాడేటప్పుడు. చాలా కోపంగా అనేసింది రమ్య. వాళ్ళిద్దరూ 4 రోజుల నుంచి తిండి లేకుండా చాలా పస్తున్నారు. ఆ ఆకలి, ఆ కోపము వాళ్ళిద్దరి చేత చాలా చాలా మాటలు అనేసుకునేలాగా చేస్తుంది. ఎన్ని మాటలు అంటున్నావు వచ్చిన దగ్గర నుంచి? అరే 4 రోజుల నుంచి ఏమీ తినలేదు కదా అని చెప్పి పక్కింటి పిన్ని గారు వాళ్ళు పిండి వంట చేస్తుంటే పొద్దున్నుంచి నీరసంగా ఉన్నా కూడా కాళ్ళు చేతులు అన్నీ లాగేస్తున్నా వాళ్ళకి సాయం చేసి వాళ్ళు రామ్మ అన్నం తిందుగానంటే ఇంటికెళ్ళి తింటానని ఆ ప్లేట్ తీసుకొచ్చి నీకు పెట్టాను. అది నాకు నీ మీద ఉన్న ప్రేమ. ఆ ప్రేమ గుర్తించలేకపోగా నానా మాటలు అంటావా? చచ్చి, ఎంత కష్టమైనా పంచుకోవడానికి సిద్ధపడ్డాను కానీ ఇలా అవమానించి విలువ ఇవ్వని వాడి దగ్గర ఒక్క క్షణం కూడా ఉండను. నేను ఇప్పుడే వెళ్ళిపోతాను, నీ దిక్కులు చోటు చెప్పుకో అని తన సూట్ కేసు తీసుకొని తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది రమ్య. చూసారా నేస్తాలు, ఒక కోపంగా ఉన్న ఒక చిన్న సిచ్యువేషన్ ఒక్కళ్ళన్నా కోపం తగ్గించుకొని ఉండుంటే ఈ కథ ఇంకొకలాగా ఉండేది. దీన్నే ఇంకొకలాగా చెప్పుకున్నాం అనుకున్నాం అనుకోండి, కార్తీక్ ఎక్కడ ఉద్యోగం దొరక్క ఇంటికి విసుగ్గా వచ్చి కూర్చుంటే, అయ్యో ఏం కాదులే కార్తీక్, ఇవాళ కాకపోతే రేపు వచ్చిద్ది, ఇదిగో తిను, ఈ అన్నం తిను, ఇది నీకోసమే ఉంచాను తెలుసా అని ఆ ప్లేట్ రమ్య ప్లేట్తో సహా తన దగ్గర కూర్చొని తను ఒక ముద్ద తింటూ భర్తకు తినిపిస్తుంది అనుకోండి, కార్తీక్ ఏమనేవాడు అప్పుడు? రమ్య ఎక్కడిది రమ్య ఇది, ఎంత కష్టపడితే వచ్చింది ఈ ప్లేట్లోకి, అసలు ఇంట్లో బియ్యం లేవు కదా రమ్య, ఎలా వండావు? కార్తీక్ అడిగినప్పుడు రమ్య ఏం సమాధానం చెప్పేది? పక్కింటి పిన్నిగారి వాళ్ళు పిండి వంట చేసుకుంటుంటే నేను కూడా సాయం చేశాను కార్తీక్, పొద్దున్నుంచి రామ్మ అన్నం తిందామని వాళ్ళు నాకు అన్నం తినడానికి ఆఫర్ చేశారు, అక్కడ ఉంటే నేను ఒక్కదాన్నే తినొచ్చు, అదే ఇక్కడికి తీసుకొచ్చాననుకో మన ఇద్దరం పంచుకొని తినొచ్చు కదా, అందుకే ఇంటికి తీసుకొచ్చాను. కష్టమైన సుఖమైన మన ఇద్దరం సమానంగా పంచుకోవాలి కార్తీక్, ఇంత చిన్న చిన్న వాటికి ఎందుకు బాధ మనసు బాధ పెట్టుకోవటం, అయినా కలిసి తింటే కారమన్నం కూడా పరమాన్నంలాగా ఉంటుంది తెలుసా, ఏం కాదు కార్తీక్, ఇవాళ కష్టం ఉంటుంది రేపు ఉండదు, అందుకని మన ఇద్దరం అయితే మాత్రం కలిసి ఉండాలి కదా అని రమ్య అన్నప్పుడు కార్తీక్ ఎంత ఆనందపడేవాడు. రమ్య నన్ను అర్థం చేసుకునే భార్యవి అని ఒకరికొకరు ఇంకా అన్యోన్యం పెరిగేది కదా. ఇదే సీన్ చూసారా? కానీ ఒక కోపంలో ఇద్దరూ ఒకేసారి కోపం తెచ్చుకుంటే ఎలా మారిపోయింది, లేదు ఒక్కళ్ళు శాంతంగా ఉన్నా కూడా ఎలా మారిపోయిందో మీకు అర్థమవుతుందా నేస్తాలు? ఎప్పుడు కూడా భార్యాభర్త మధ్య గొడవ రావటం అనేది చాలా చాలా సహజం. అలాంటిది కష్టంలో ఉన్నప్పుడు ఆ అవకాశాలు ఇంకా ఎక్కువ ఉంటాయి గొడవలు రావటానికి. కానీ కొంచెం కొంచెం ఒక్కళ్ళన్నా ఒక్కరు తగ్గి అవతల వాళ్ళకి కొంచెమన్నా అర్థం చేసుకునే అవకాశం ఉంటే నూరేళ్ల జీవితం ఇలా క్షణికావేశంలో నాశనం అయిపోకుండా ఉంటుంది. ఇవాళ కోపంతో ఒక మాట అనుకొని ఎవరి దారి వాళ్ళు చూసుకున్నాం అనుకోండి, మరి రేపటి రోజున రేపు వయసు పెరిగి పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత మనకంటూ ఒక తోడు లేదే అని బాధపడ్డా కూడా అప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది మనకి తోడు కదా. కార్తీక రమ్యనే ఇందుకు ఉదాహరణ. ఒక చిన్న సందర్భాన్ని ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. కార్తీక్ అరిసినప్పుడు రమ్య ఆయన పోనీలే, తను అంతా తిరిగి వస్తాడు, అంత కష్టపడ్డాడు, నా కోసమే కదా ఈ కష్టపడింది, ఆ కోపంలో ఒక మాట అన్నాడు అని రమ్య సర్దుకొని ఉంటే వాళ్ళ కుటుంబము వాళ్ళ కాపురము నిలబడేవి. కానీ రమ్య కూడా అంతే కోపము ఫ్రస్ట్రేషన్కి గురైపోయింది.
At the same time Karthik కూడా అంతేగా. అరే నా కోసము వాళ్ళకి హెల్ప్ చేసి ఆకలేస్తున్నా, కాళ్ళు చేతులు అంత నొప్పులు వస్తున్నా అంత చేసి తను తినకుండా తన కోసం దాచుకున్న ఆహారాన్ని తీసుకొచ్చి నాకు పెట్టింది అంటే నా భార్యకి నేనంటే ఎంత ప్రేమో అని కార్తీక్ సర్దుకున్నా ఆ కాపురం ఎంతో బాగుండేది. ఒక్క నిమిషం పట్టిద్దండి ఒక మాట అనుకొని విడిపోవటానికి. కానీ తిరిగి ఇదే వ్యక్తులు కలుసుకోవాలి అంటే ఎన్ని సంవత్సరాలు పట్టచ్చు? అసలు వాళ్ళు ఆ ప్రయత్నం చేసినా సక్సెస్ అవుతారా? కాబట్టి చిన్న చిన్న విషయాలకి అయితే మాత్రం ఫ్రస్ట్రేట్ అయిపోయి వెంట వెంటనే కోపంలో నిర్ణయాలు ఎప్పుడూ కూడా తీసుకోకూడదండి. ఒకళ్ళ కష్టం ఒకళ్ళు అర్థం చేసుకోవాలి. కష్టము సుఖము అనేవి జీవితంలో వస్తూనే ఉంటాయి కదా, కానీ అవి మనం అర్థం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. పెళ్లిలో మంత్రాలకి ఇదే కదా అర్థం. నీతో నిండు నూరోళ్ళు, నీ కష్టంలోనూ సుఖంలోనూ ప్రతి దానిలోనూ నేను నీకు భాగస్వామిగా ఉంటాను అని మనము ప్రామిస్ చేస్తున్నాం కదా మన లైఫ్ పార్ట్నర్కి. మరి మనం ఆ ప్రామిస్ని ఎంతవరకు నిలబెట్టుకుంటున్నాం? చిన్న చిన్న వాటికి ఎందుకు కొట్లాడుకోవాలి? కోపం వచ్చింది, ఒక మాట అనుకుంటాము, అంత మాత్రాన్ని దాన్ని ఎందుకు పెద్దదిగా చేసుకోవాలి? విడిపోయేంత దూరం ఉండే మాటలు ఎందుకు అనుకోవాలి? కోపం తగ్గించుకోవటానికి 100 రకాల మార్గాలు ఉంటాయి. కానీ ఒక మాట జారేస్తే, ఒక మాట అనేస్తే ఆ మాటని వెనక్కి తీసుకోవటానికి ఒక్క మార్గమైనా ఉందా? మనం కోపంలో అన్న ఒక్క మాట అవతలి వాళ్ళ మనసుని తూట్లు తూట్లుగా చేసేస్తే ఆ మనసులో మళ్ళీ మనం అంత స్థానం సంపాదించుకోగలమంటారా? చెప్పండి నేస్తాలు, ఒక్క నిమిషం అయితే ఆలోచించుకోండి. కోపము, కొట్లాటలు, కష్టాలు, బాధలు ఇవన్నీ కామన్. కానీ ఎన్ని ఉన్నా కూడా కలిసి ఉంటారే, అదే నిజమైన భార్యాభర్తల బంధం. ఏమంటారు? ఇది ఇవాల్టి కథ.
నేస్తాలు, ఇది ఇవాల్టి కథ. ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? తప్పకుండా కథ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఎలా ఉందో కథ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు చేసే ప్రతి లైక్ నాకు ఇంకొక కథని రాసి మీకు వినిపించటానికి మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. కాబట్టి కథని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను, మళ్ళీ మంచి కథతో మీ ముందుకు వస్తాను. మీ లక్ష్మి.